ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్న పారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఒకటవ శ్లోకం. వేద వినాశినం నిత్యం య ఏన మజమవ్యయం కథం స పురుష పార్థ కం ఘాతయతి హంతికం. ఓ పార్థ, ఆత్మ అనేది నాశనం చేయబడలేదు, నిత్యమైనది, పుట్టుకలేనిది, ఎన్నటికీ మార్పు చెందనిది అని తెలిసిన వ్యక్తి ఎవరినైనా ఎట్లా చంపును? ఎవరినైనా చంపడానికి కారణం ఎట్లా అవ్వగలడు? ఆధ్యాత్మికంగా ఎదిగిన జీవాత్మ మనచే చేయబడే కర్మలను చేసేది మనమే అన్న అహంకారాన్ని అణిచివేస్తుంది. ఆ స్థితిలో మనలో ఉన్న జీవాత్మ నిజానికి ఏమీ చెయ్యదు అని గమనించవచ్చు.
అలాంటి ఉన్నత స్థాయికి ఎదిగిన జీవులు అన్ని పనులు చేస్తూనే ఉన్నా వాటి వల్ల కలంకితులు కారు. అటువంటి ఉన్నతమైన జ్ఞానోదయ స్థితికి తనను తాను ఉద్ధరించుకొని, తనను తాను అకర్తగా భావించుకొని, అహంకార రహితముగా బాధ్యతను విస్మరించక తన విధిని నిర్వర్తించమని అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపదేశిస్తున్నాడు. ఇరవై రెండవ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాని విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి. ఎలాగైతే మానవుడు జీర్ణమైపోయిన పాత బట్టలను త్యజించి కొత్త బట్టలను ధరించునో, అదేవిధంగా మరణ సమయంలో జీవాత్మ పాత శరీరమును వీడి కొత్త శరీరమును స్వీకరించును. ఆత్మ స్వభావాన్ని వివరించడం కొనసాగిస్తూ శ్రీకృష్ణుడు పునర్జన్మ సిద్ధాంతాన్ని మనం చేసే రోజువారీ పనితో పోల్చుతూ పునరుద్ఘాటిస్తున్నాడు. వస్త్రములు చినిగిపోయి పనికిరాకుండా అయినప్పుడు మనం వాటిని వదిలివేసి కొత్త వాటిని ధరిస్తాం. కానీ ఈ ప్రక్రియలో మనం మారిపోము. ఇదే విధంగా ఒక దేహంను వదిలి మరొక చోట ఇంకొక దేహంలో పుట్టే ప్రక్రియలో ఆత్మ మార్పునకు లోను కాదు. పునర్జన్మ ఉంటుందని నిరూపించడానికి న్యాయదర్శన్ ఈ క్రింది వాదనను తెలియజేస్తుంది. జాతస్య హర్ష భయశోక సంప్రతిపత్తే three point one point eighteen. మీరు చిన్న శిశువుని గమనిస్తే ఏ ప్రత్యేకమైన కారణం లేకుండానే అది ఒక్కోసారి ఆనందంగా ఉంటుంది, ఒక్కోసారి విషాదంగా ఉంటుంది, ఒక్కోసారి భయపడుతూ ఉంటుంది. న్యాయదర్శన్ ప్రకారం ఆ శిశువు తన పూర్వజన్మను గుర్తు చేసుకుంటుంది కాబట్టి ఈ భావోద్వేగాలను అనుభవిస్తుంది. కానీ ఆ శిశువు పెరిగే కొద్దీ ప్రస్తుత జన్మ మనోముద్రలు మనస్సులో బలంగా ముద్రించబడడం వలన అవి చాలా మటుకు గత జన్మ స్మృతులను తుడిచివేస్తాయి. అంతేకాక జనన మరణ ప్రక్రియలు ఆత్మకు ఎంత బాధాకరమైనవి అంటే అవి పూర్వజన్మ స్మృతులను చాలా మేర తుడిచివేస్తాయి. న్యాయదర్శన్ పునర్జన్మకి మద్దతుగా ఇంకొక వాదనను పేర్కొంటుంది. స్తన్యాభిలాషాత్ three point one point twenty one.
అప్పుడే పుట్టిన శిశువుకి ఎలాంటి భాష తెలియదు. మరి అలాంటప్పుడు తల్లి తన స్తనాన్ని బిడ్డ నోట్లో పెట్టినప్పుడు శిశువుకి చనుబాలు తాగించడం ఎలా నేర్పాలి? కానీ అప్పుడే పుట్టిన శిశువు ఎన్నో పూర్వజన్మలలో, జంతు జన్మలలో సైతం ఆయా తల్లుల స్తనాలు, చనుమొనలు మరియు పొదుగుల నుండి కూడా చనుబాలు తాగి ఉంది. కాబట్టి తల్లి తన స్తనాన్ని శిశువు నోట్లో పెట్టినప్పుడు ఆ శిశువు తనంతట తానే గత అనుభవంతో చనుబాలు తాగడం మొదలు పెడుతుంది. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించకపోతే మనుష్యుల మధ్య ఉన్న అసమానత అనేది కారణం చెప్పడానికి వీలు కాకుండా మరియు అసంబద్ధంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి పుట్టుకతోనే గుడ్డివాడు అనుకోండి. ఆ వ్యక్తి తన తను ఎందుకు ఇలా శిక్షించబడ్డాడు అని అడిగితే తర్కబద్ధమైన సమాధానం ఎలా చెప్పాలి? ఒకవేళ మనం అతని కర్మ ఫలం వలన ఇలా జరిగింది అంటే అతను ఈ ప్రస్తుత జన్మయే తన ఏకైక జన్మ అని, కాబట్టి పుట్టినప్పటికీ పీడించే పాతకర్మలు ఏమీ లేవని వాదించవచ్చు. ఒకవేళ అది దేవుని సంకల్పం అంటే అది కూడా నమ్మశక్యంగానిదే. ఎందుకంటే భగవంతుడు పరమ దయ కలవాడు, దయామయుడు, కరుణాసముద్రుడు, నిష్కారణంగా ఎవ్వడు గుడ్డివాడుగా ఉండాలని కోరుకోడు. కాబట్టి తర్కబద్ధ వివరణ ఏమిటంటే అతను తన పూర్వజన్మ కర్మల ఫలితంగా గుడ్డివాడుగా పుట్టాడు. అందువలన సహజ వివేకము మరియు వైదిక గ్రంథముల ప్రమాణం ఆధారంగా మనం పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మవలసిందే. ఇరవై మూడవ శ్లోకం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుత. ఈ ఆత్మను ఆయుధములు ఛేదింపలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండిపోవునట్లు చేయలేదు. ఆత్మ యొక్క లక్షణం అయిన చైతన్యమును భౌతిక పరికరముల ద్వారా గ్రహించవచ్చు, కానీ ఆత్మను మాత్రం ఏ భౌతిక వస్తువు ద్వారా కూడా స్పృశించలేము. ఇది ఎందుకంటే ఆత్మ దివ్యమైనది కావున ప్రాకృతిక వస్తువులను అతి వస్తువులకు అతీతమైనది. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని స్పష్టంగా ఆత్మను గాలి ఎండబెట్టలేదు, నీరు తడపలేదు, అగ్ని కాల్చలేదు అని వ్యక్తీకరిస్తున్నాడు. ఇరవై నాలుగవ శ్లోకం. అచ్ఛేద్యోయ మదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్య సర్వగతస్థానో రచలోయం సనాతన.
ఆత్మ విచ్ఛిన్నం చేయలేనిది, దహింప శక్యం కానిది, దానిని తడుపుటకును ఎండించుటకును సాధ్యం కాదు. అది నిత్యము, అంతటా ఉండేది, మార్పు లేనిది, పరివర్తన లేనిది, సనాతనమైనది. ఆత్మ యొక్క అమరత్వం ఇక్కడ మళ్ళీ చెప్పబడింది. గురువుగారు పరిపూర్ణ జ్ఞానం కేవలం చెబితే సరిపోదు. ఆ జ్ఞానం ఉపయోగపడాలంటే విద్యార్థి హృదయంలోనికి అది లోతుగా చేరాలి. కాబట్టి నైపుణ్యం గల గురువు తరచుగా ఇంతకు ముందే చెప్పిన విషయాన్ని పునరావృతం చేస్తాడు. సంస్కృత సాహిత్యంలో దీనిని పునరుక్తి అంటే మళ్ళీ చెప్పడం అంటారు. తన విద్యార్థికి బాగా అర్థమయ్యేలా ముఖ్యమైన ఆధ్యాత్మిక సూత్రాలను గట్టిగా చెప్పడానికి శ్రీకృష్ణుడు చాలాసార్లు పునరుక్తిని భగవద్గీతలో ఒక ఉదాహరణలా వాడాడు. ఇరవై ఐదవ శ్లోకం. అవ్యక్తోయం అచింత్యోయం అవికార్యోయం ముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఆత్మ అనేది అవ్యక్తమైనది, అంటే కనిపించనిది, ఊహాతీతమైనది, మార్పు లేనిది. ఇది తెలుసుకొని నీవు శరీరం కోసం శోకింపవలదు. భౌతిక శక్తి నుంచి తయారైన మన నేత్రములు కేవలం భౌతిక వస్తువులను మాత్రమే చూడగలవు. ఆత్మ దివ్యమైనది, భౌతిక శక్తికి అతీతమైనది కాబట్టి మన కంటికి కనిపించదు. శాస్త్రవేత్తలు దాని ఉనికిని అవగతం చేసుకోవడానికి ప్రయోగాలు జరిపారు. చనిపోతున్న వ్యక్తిని ఒక గాజు పేటికలో ఉంచి దానిని గట్టిగా మూసివేశారు. ఆత్మ నిష్క్రమణ సమయంలో గాజు పగుళ్ళు సంభవిస్తాయేమో అని చూశారు. కానీ గాజు పేటిక పగలకుండానే ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది. అత్యంత సూక్ష్మమైనది కావడం వలన తన కదలిక కోసం ఆత్మకి భౌతిక స్థలం అవసరం లేదు. భౌతిక శక్తి కన్నా సూక్ష్మమైనందువల్ల అది మన మనస్సు యొక్క ఊహకు అందనిది. కఠోపనిషత్తు ఇలా పేర్కొంటుంది: ఇంద్రియేభ్య పరాహ్యర్థ అర్థేభ్యచ్చ పరం మన మనసస్తు పరాబుద్ధిర్ బుద్ధేరాత్మా మహాన్ పరా. ఇంద్రియాల కన్నా ఇంద్రియ పదార్థములు మించినవి. ఇంద్రియ పదార్థముల కన్నా మనస్సు సూక్ష్మమైనది. మనస్సు కన్నా బుద్ధి గొప్పది. బుద్ధి కన్నా సూక్ష్మమైనది ఆత్మ. ప్రాకృతిక మనస్సు భౌతిక విషయాలనే గ్రహించగలదు, అంతేకాని దివ్యమైన ఆత్మను దాని ఆలోచన శక్తి ద్వారా అందుకోలేదు. అందువలన ఆత్మజ్ఞానం తెలుసుకోవడానికి బాహ్య మూలాధారములు అవసరం.
అవే శాస్త్ర గ్రంథాలు మరియు గురువు.